ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైనటువంటి దేవుడు, నిత్యుడగు తండ్రైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. ఆయన మాట తప్పనివాడు. నూట పదవ కీర్తన నాలుగవ వచనము. ఇక్కడ ఆయన అనగా తండ్రి అయినటువంటి యెహోవా దేవుడు. ఆయన ఇచ్చినటువంటి మాట తప్పనటువంటి వాడు అని దావీదు భక్తుడు ఇక్కడ తండ్రిని గురించి సెలవిస్తున్నాడు ప్రియులారా. అంతేకాకుండా దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాదు, పశ్చాత్తాపడడానికి ఆయన నరపుత్రుడు కాదు. ఆయన చెప్పిన పని చేయకుండానా, ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండానా అని అన్నాడు. అవును, మన దేవుడు సర్వసృష్టికి ఆధారభూతుడు. ఆయన నోటి మాట చేత సర్వాన్ని సృజించినటువంటి వాడు. సమస్త సృష్టి కూడా ఆయన మాటకు లోబడి జీవిస్తున్నాయి. కాబట్టి అటువంటి ఆయన చెప్పినటువంటి మాట నెరవేర్చకుండా ఏది ఉండదు. కాబట్టి ఆయన మాట ఇచ్చి నెరవేర్చేటువంటి వాడుగా మనకి ఇక్కడ కనపడుతున్నాడు. కాబట్టి ఆయన మాట తప్పనటువంటి వాడుగా కనపడుతున్నాడు. ఆదికాండంలో అబ్రహాము యొక్క జీవితాన్ని గమనించినప్పుడు అబ్రహాము బహువృద్ధుడైపోయాడు. ఎంత ఆస్తి ఉన్నప్పటికీ కూడా సంతానము లేకపోతే ఎందుకు ప్రభువా, నేను వ్యర్థుడనే కదా అన్నప్పుడు ప్రభు ఇస్తున్నటువంటి మాట ఏమిటంటే, అందుకైన మీదటికి ఈ కాలమున నీ యొద్దకు నిశ్చయముగా మరలా వచ్చేదను, అప్పుడు నీ భార్య అయిన శారకు ఒక కుమారుడు కలుగునని చెప్పాను. అప్పటికి వయసు దరిదాపు తొంభై తొమ్మిది సంవత్సరాల వయసులో అబ్రహాం ఉన్నాడు. శారా కూడా దరిదాపు తన యొక్క బలము ఉడిగినటువంటిదిగా, సంతానానికి యోగ్యురాలు కానటువంటి వారిదిగా ఉన్నది. అందుకనే ఆమె అంటున్నటువంటి మాట, శారా ఆయన వెనుక నుండిన గుడారపు ద్వారమందు వినుచుండెను. అబ్రహామును శారాయు బహుకాలము గడిచిన వృద్ధులై ఉండిరి. స్త్రీ ధర్మము శారాకు నిలిచిపోయెను. కనుక నేను బలము ఉడిగిన దాననైన తరువాత నాకు సుఖము కలుగునా, నా యజమానుడు కూడా వృద్ధుడై ఉన్నాడు కదా అని తనలో తాను నవ్వుకొనెను. స్త్రీ ధర్మము నిలిచిపోయినది అనగా తన గర్భము ధరించాల్సినటువంటి ఆ యొక్క వయస్సు గతించిపోయి అనేక సంవత్సరాలు అయిపోయింది కదా, ఈ వయసులో నాకు గర్భము రావడం ఏంటి అని తనలో తాను నవ్వుకున్నట్లుగా మనం గమనించవచ్చు. అంతేకాకుండా తన భర్త అయినటువంటి అబ్రహాముని గురించి కూడా ఆమె అక్కడ జ్ఞాపకం చేసుకుంటూ ఆమె అంటున్నటువంటి మాట, నా యజమానుడును వృద్ధుడై ఉన్నాడు కదా. ఇక్కడ దేవునికి అసాధ్యమైనటువంటి కార్యము ఏదీ లేదు అనే సత్యాన్ని మనం గమనించాలి.
వయసు ఎంత అయినప్పటికీ కూడా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు అనంటే, లేదా దేవుడు మాట ఇస్తున్నాడు అనంటే ఆయన తప్పని వాడు అని మనం అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత అంటున్నటువంటి మాట, అంతటా యెహోవా అబ్రహాముతో, వృద్ధురాలైన నేను నిశ్చయముగా ప్రసవించిదినా అని శారా నవ్వనేలా? యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? మీదిటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చేదను, అప్పుడు శారాకు కుమారుడు కలిగెను అని ప్రభు వాగ్దానం చేశాడు. అలాగే ఆ యొక్క తర్వాత సంవత్సరంలో ఒక కుమారుణ్ణి ఆమె కనినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి ప్రభువు ఈనాడు కూడా మనకు తన యొక్క వాక్యము ద్వారా అనేకమైనటువంటి దీవెనలు, ఆశీర్వాదాలు ఈ యొక్క గ్రంథంలో వ్రాయించి ఇచ్చాడు. మనం అనుకోవచ్చు, ఈ మాట నా జీవితంలో నెరవేర్చబడుతుందా అని అనుకోవచ్చు. కానీ నీవు ఆయనకు నమ్మకముగా ఉండి ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞల ప్రకారం మన జీవితాలను సరిచేసుకొని నడుచున్నప్పుడు తప్పనిసరిగా ప్రభువు తన యొక్క వాగ్దానాలు ఎన్నైతే వ్రాయించి ఇచ్చాడో ఆ వాగ్దానాలు నెరవేర్చడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. అందుకనే దావీదు భక్తుడు ఆయన గురించి మాట్లాడుతూ ఆయన మాట తప్పనటువంటి వాడు అని అంటాడు. కాబట్టి నీ జీవితంలో కూడా దేవుని యొక్క వాగ్దానము నెరవేర్చబడాలి అని అంటే ఆయనకి ఇష్టమైనటువంటి రీతిలో ఆయనను విశ్వసించినటువంటి వాడుగా మనము కూడా ఉండాలి. అప్పుడు మాత్రమే ఆయన వాగ్దానాలు ఎన్ని అయితే ఉన్నాయో అన్నీ కూడా మన జీవితంలో నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, దావీదు భక్తుడు చెప్తున్నాడు ఆయన, ఆయన మాట తప్పని వాడు. అవునాయన, నీవు మాట ఇచ్చి నెరవేర్చకుండా ఉండటానికి, అబద్ధం ఆడటానికి నీవు నరుడు కాదు, కానీ సర్వసృష్టికి ఆధారభూతుడైనటువంటి దేవుడు ప్రభు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. మీ యొక్క వాగ్దానాలను మేము పొందుకోవాలి అని అంటే, స్వతంత్రించుకోవాలంటే నా మాటలను నీ హృదయాల్లో ఉంచుకోవాలన్నావు ప్రభు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. మీ మాట ప్రకారం జీవిస్తున్నాయినా మీరు ఇచ్చినటువంటి వాగ్దానము అబ్రహాము ఏ ఆనాడు ఎలాగైతే పొందుకున్నాడో మేము కూడా అలా పొందుకోవడానికి కావాల్సిన కృపను దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.